హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి నిన్న naralokesh గారు ఒక ట్వీట్ చేశారు. అదేంటి అంటే andhrapradesh కి దగ్గర దగ్గరగా 9 కేంద్రీయ విద్యాలయాలు గవర్నమెంట్ ఆఫ్ india శాంక్షన్ చేసింది అనేసి. గత ప్రభుత్వం అయితే ysrcp టెన్యూర్లో రెండే వచ్చాయి. ఇక్కడ chandrababunaidu గారి విజనరీ కాబట్టి దగ్గర దగ్గరగా 9 కేంద్రీయ విద్యాలయాలు ఒకేసారి ఇవ్వగలిగారంటే, ఇక్కడ అసలు నాకు అర్థం కాని అంశం ఏంటంటే, దేశంలో ఏ రాష్ట్రానికి ఇవ్వకుండా andhrapradesh కే ఇచ్చారంటే కాదు కదా. దేశంలో అన్ని రాష్ట్రాలకు కేంద్రీయ విద్యాలయాలు ఇచ్చారు, అందులో andhrapradesh కు కూడా ఇచ్చారు. పక్కనే ఉండే telangana కు కూడా 6, 7 ఇన్స్టిట్యూట్లు ఇచ్చారు కదా. దేశవ్యాప్తంగా మొత్తం దగ్గర దగ్గరగా 85 కేంద్రీయ విద్యాలయాలు ఇస్తే అందులో andhrapradesh కు 9 ఇచ్చారు. అందులో కొత్త ఏముంది? వేరే దేశంలో ఏ ప్రాంతానికి ఏ రాష్ట్రానికి ఇవ్వకుండా andhrapradesh కి ఇస్తే chandrababunaidu గారు కేంద్రం యొక్క మెడల్ వంచి తీసుకొచ్చారని అనుకోవచ్చు. కానీ అలా కాదు కదా. దేశంలో ఒక పాలసీ కేంద్రీయ విద్యాలయాలు ఈ సంవత్సరం ఇన్ని ఇవ్వాలి అనేసి అందులో ఏ రాష్ట్రానికి ఎంత నీడ్ బేస్డ్ ఎంత ఉందో అంత ఇస్తారు. దాన్ని పెద్ద ఏదో సాధించినట్టు, రాష్ట్రానికి ఏదో ప్రత్యేక హోదా సాధించి తీసుకొచ్చినట్టు, రాష్ట్రానికి పోలవరంకి రావాల్సిన డబ్బులు మొత్తం తీసుకొచ్చి పోలవరం కట్టేసినట్టు, లేకపోతే andhrapradesh కి రావాల్సిన కడప స్టీల్ ప్లాంట్ తీసుకొచ్చి కట్టేసినట్టు చెప్పే ప్రయత్నం చేస్తారేంటి వీళ్ళు అసలు? లేకపోతే andhrapradesh రాజధానికి కేంద్రం అప్పిప్పించకుండా కేంద్రం ఏదో గ్రాంట్ ఇచ్చినట్టు చెప్పే ప్రయత్నం చేస్తారు naralokesh. సరే, కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్రీయ విద్యాలయాలు వస్తున్నాయి. andhrapradesh లో మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక స్కూల్ బిల్డింగ్ కన్నా ఇటుక శంకుస్థాపన చేసి ఒక ఇటుక బిల్డింగ్ అన్న పెట్టే ప్రయత్నం చేసిందా కూటమి ప్రభుత్వం కానీ naralokesh ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యాశాఖ? లేదు కదా. ఒక దేశవ్యాప్తంగా జరిగిన పాలసీలో andhrapradesh కు కొన్ని కేంద్రీయ విద్యాలయాలు ఇస్తే కేంద్రీయ విద్యాలయాలతో రాష్ట్ర ప్రభుత్వం యొక్క రూపురేఖలు మొత్తం మారిపోయినట్టు చెప్పే ప్రయత్నం చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క రూపురేఖలు మారాలంటే మైనారిటీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది కాబట్టి, andhrapradesh ఎంపీల యొక్క అవసరం వాళ్ళకు ఉంది కాబట్టి లోక్సభలో ప్రభుత్వం నడవాలి అంటే ఖచ్చితంగా మీరు రాష్ట్రానికి రావాల్సిన స్పెషల్ కేటగిరీ స్టేటస్ తీసుకురండి. గత 10 సంవత్సరాలుగా ఇవ్వకుండా నాంచుకుంటూ వస్తున్నారు కదా. మీరు కూడా రకరకాల యూటర్న్లు తీసుకున్నారు కదా. 2014 2019 మధ్యకాలంలో స్పెషల్ స్టేటస్ అన్నారు, మళ్ళీ ప్యాకేజ్ అన్నారు, మళ్ళీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ అని రకరకాల యూటర్న్లు తీసుకున్నారు కదా. అది దాని మీకు బుద్ధి బుర్ర ఏమన్నా మైండ్ పనిచేస్తూ ఉంటే వెళ్ళి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మీరు ఇస్తామన్నారు, మేము కూడా కావాలని అడిగాము, ఆ స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వండి అని అడగండి. కేంద్రీయ విద్యాలయాల వల్ల ఒరిగేది ఏముంది? కొద్దిమంది విద్యార్థులకి స్కూల్లో అడ్మిషన్స్ దొరుకుద్ది అంతే. ఆల్రెడీ కేంద్రీయ విద్యాలయాలు ఉన్నాయి కదా, అసలు లేని వాటిని నేను తీసుకురాలా? లేకపోతే దేశంలో ఎక్కడ ఇవ్వకుండా ఒక andhrapradesh కి ఇవ్వట్లా. ఒక పాలసీ గవర్నమెంట్ ఆఫ్ india, ఆ పాలసీ ప్రకారం ఏ రాష్ట్రాలకి ఎన్ని ఇవ్వాలని నీడ్ బేస్డ్ ఇచ్చి ఉంటారు అంతే. దాన్ని ఏదో మీరు తీసుకొచ్చే ప్రయత్నం చేసామని చెప్పే ప్రయత్నం చేస్తారు. సో ఇప్పుడు కేంద్రీయ విద్యాలయాల సంగతి మనం కొంచెం పక్కన పెట్టేస్తే, naralokesh గారు మంత్రిను, మీరు మంత్రి అయిన తర్వాత రెండోసారి అమెరికా వెళ్ళి ఇన్వెస్ట్మెంట్స్ టూర్ కోసం అమెరికా వెళ్ళి వచ్చారు. ఎంత డబ్బులు ఎన్ని తీసుకొచ్చారు, ఎన్ని ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చారు, ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు చెప్పలేరు ఎందుకు? ఏదో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన కేవీల గురించి మాట్లాడుతున్నారు కానీ మీరు అమెరికా టూర్ ఎందుకు వెళ్ళారు? andhrapradesh డబ్బులు ఖర్చు చేసే కదా మీరు వెళ్ళింది. వెళ్ళొచ్చిన తర్వాత ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారో చెప్పే ప్రయత్నం ఎందుకు చేయాలి? ఈ రోజుకు నెలన్నర 2 నెలలు అవుతుంది మీరు అమెరికా వెళ్ళొచ్చి.
అండ్ మీరు ఫాక్స్కాన్తో టచ్లో ఉన్నామన్నారు. ఆ ఫాక్స్కాన్ తీసుకెళ్ళి ఇప్పుడు తమిళనాడులో ఆ ప్లాంట్ పెట్టేస్తూ ఉంది. ఫాక్స్కాన్ మీ దగ్గరికి andhrapradesh కి రాకుండా మీరు తీసుకురాలేకపోయారు కదా, దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేయరేంటి? ఇదిగో అదిగో టాటా వాళ్ళు వచ్చి vizagలో సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేసేస్తున్నారు అన్నారు, ఎక్కడికి వెళ్ళి దాని గురించి మాట్లాడరేంటి? ఎంత ఈవెంట్ మేనేజ్మెంట్ తప్ప ఈ tdp ప్రభుత్వం, పర్టికులర్లీ tdp కూటమి పార్టీలు అసలు ఏమన్నా జరుగుతుందా andhrapradesh లో అభివృద్ధి పరంగా, వెల్ఫేర్ పరంగా అంటే ఏం లేదు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఇవ్వాల్సిన గ్రాంట్స్ ఇవ్వకుండా ప్రపంచ బ్యాంక్ నుంచి, ఏడీబీ నుంచి అప్పిప్పించే ప్రయత్నం చేసింది. అంటే రాష్ట్రానికి హక్కుగా విభజన చట్టం ద్వారా హక్కుగా రావాల్సింది అది. స్టీల్ ప్లాంట్ అయినో, కడప స్టీల్ ప్లాంట్ అవ్వనివ్వండి, రైల్వే జోన్ అవ్వనివ్వండి, స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇలాంటివి తీసుకొచ్చే ప్రయత్నాలు చేయరు వీళ్ళు. అవన్నీ చేయకుండా ఏదో కేవీ ఇచ్చారు, అమరావతికి అప్పిప్పిస్తున్నారు, అమరావతికి రైల్వే లైన్ ఇచ్చారు. ఇవి ఎప్పుడు ఇచ్చినా ఇప్పుడు ఎప్పటికి పూర్తి అవ్వాలా? అప్పటికి మీరు అధికారంలో ఉంటారో లేదో తెలియదు. కేంద్ర ప్రభుత్వం ఇన్ టైంలో డబ్బులు ఇచ్చే వాటిని అన్నింటిని ఇన్ టైంలో కంప్లీట్ చేస్తో లేదో తెలియదు. గత 10 సంవత్సరాలుగా vizagలో ఐఐఎం స్టార్ట్ చేశారు. ఈ రోజుకు సొంత బిల్డింగ్లే ప్రైవేట్ బిల్డింగ్స్లో నడిపించే ప్రయత్నం చేస్తున్నారు కదా. ఈ రోజుకి మంగళగిరి దగ్గర ఎయిమ్స్ అయితే పూర్తి అవ్వలేదు కదా, విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలే కదా. అసలు విభజన చట్టంలో చాలా చాలా అంశాలు కేంద్రం నుంచి రావాలి, త్వరితగతిని పూర్తి చేయాలనే సోయి లేకుండా ఓ చిన్నపాటి కేవీలు ఇచ్చినందుకే కేవీలు ఇచ్చారు. ఇది కూడా మళ్ళీ ఆయన చెప్పడం చూడండి, chandrababunaidu గారి యొక్క విజన్ వల్ల ఇదంతా వచ్చిందంట. మరి telangana లో కూడా, telangana కూడా ఇచ్చారు. telangana కి ఎవరి విజన్లో వచ్చింది? దేశంలో 28 రాష్ట్రాలు ఉంటే 28 రాష్ట్రాలు కూడా ఇచ్చారు. వాళ్ళు అక్కడ ఎవరి విజన్ ఉంట వాళ్ళు ఇచ్చారు? అది కేంద్ర ప్రభుత్వం పాలసీ. దాన్ని కూడా మీ క్రెడిట్లు నేను మొన్నే చెప్పా, సెల్ ఫోన్స్ రాజీవ్ గాంధీ ఇంట్రడ్యూస్ చేస్తే నేను తీసుకొచ్చాను chandrababunaidu గారు బుకాయిస్తారు. సైబర్ టవర్కి శంకుస్థాపన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారితో శంకుస్థాపన చేస్తే నేనే చేశాను చంద్రబాబు గారు చెప్తారు. ఎవ్వరు ఏం చేసినా మొత్తం నాదే అంటారు. ఇప్పుడు కేంద్రీయ విద్యాలయాలు గవర్నమెంట్ ఆఫ్ india పాలసీగా అన్ని రాష్ట్రాలకి డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ వెళ్తే నీడ్ బేస్డ్, అది chandrababunaidu గారి విజన్ వల్లే వచ్చిందని naralokesh గారి ట్వీటు. ఆ ట్వీట్ని మళ్ళీ ఈనాడు చాలా పెద్ద పెద్ద ఏదో ఘనకార్యం సాధించినట్టు ఈనాడులో పెద్ద న్యూస్ ఐటమ్ అది. వీళ్ళు andhrapradesh లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కటంటూ ఒక స్కూల్ బిల్డింగ్ ఒక ఇటుక వేయలేదు వీళ్ళు. వీళ్ళు మాట్లాడతారు కేవీలు దార్శీను chandrababunaidu గారి విజన్ వల్ల వచ్చినాయని చెప్పే ప్రయత్నం చేస్తారు. అసలు వీళ్ళు అభివృద్ధి పరంగా చిన్నపాటి చిన్నపాటి పని చేయలే. ఇప్పటికీ 6 నెలలు కాలయాపన చేసుకుంటూ వస్తున్నారు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని గత ప్రభుత్వం మీద నిందలు వేసుకుంటా కాలయాపన చేసుకుంటూ వస్తున్నారు తప్ప. అండ్ నిన్న వీళ్ళు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల యొక్క సమ్మేళనం, ఆత్మీయ సమ్మేళనం జరిగినప్పుడు ఆ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మనం గవర్నమెంట్ స్కూల్స్లో జరిగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకుంటే అది pawankalyan గారు వెళ్ళిన దగ్గర అవనివ్వండి, chandrababunaidu గారి దగ్గర, లోకేష్ గారు వెళ్ళిన దగ్గర అవనివ్వండి, ప్రతి దగ్గర ఆ స్కూల్లో ఉండే infrastructure right from black board దగ్గర నుంచి స్కూల్లో కూర్చున్న ఆ chandrababunaidu గారు కూర్చున్న బెంచీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తీసుకొచ్చిన డిజైన్ బెంచీలే. అండ్ వీళ్ళ స్కూల్స్కి నిన్న ఆ ఈవెంట్కి అటెండ్ అయిన పిల్లలు వేసుకున్న యూనిఫామ్స్ కూడా గత ప్రభుత్వం ఇచ్చిన యూనిఫామ్స్ అవి.
వాటన్నిటిని పక్కన పెట్టేసేసి గత ప్రభుత్వం ఏం చేయలేదు అని pawankalyan గారు క్లియర్గా చెప్పారు. గత ప్రభుత్వం ట్యాబ్స్ ఇచ్చింది, అది మిస్యూజ్ చేసేదానికి కాదు, ప్రాపర్గా యూజ్ చేసేదానికి కాదు. అది కూడా అవి కూడా ట్యాబ్స్ కూడా వీళ్ళు ఇలా గత ప్రభుత్వం ఇచ్చినాయి. ఇవన్నీ చెప్పకుండా గత ప్రభుత్వం ఏం చేయలేదు, మీరేం చేస్తున్నారో చెప్పండి. గత ప్రభుత్వం ఏం చేసిందో ప్రజల దగ్గర ఉంది కదా. స్కూల్ యూనిఫామ్స్ కనిపిస్తున్నాయి, స్కూల్ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి, గ్రామ సచివాలయాలు కనిపిస్తున్నాయి, గ్రామ సచివాలయం ఉద్యోగులు కనిపిస్తున్నారు. సరే, వాలంటీర్ వ్యవస్థను మీరు రూపుమాపే ప్రక్రియ చేస్తున్నారు, అది కొంచెం పక్కన పెట్టేద్దాము. డోర్ డెలివరీ కనిపిస్తుంది. ఇప్పుడు మీరు పెన్షన్లు డోర్ డెలివరీ చేస్తున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా క్రియేట్ చేసిన సిస్టమే కదా డోర్ డెలివరీ పెన్షన్స్ ఇవ్వడము. అంతకుముందు మీ chandrababunaidu గారు జన్మభూమి కమిటీలను పెట్టి లేకపోతే పెన్షనర్లందరినీ ఒక దగ్గర గుమిగూడి కూర్చోబెట్టి అక్కడి నుంచి ఇప్పించే ప్రయత్నం చేశారు కదా. ఏది మీ పాలనలో మీ మార్క్ ఏది? chandrababunaidu విజన్ ఎక్కడ? కేవీలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే మీ ఖాతాలో వేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు డోర్ డెలివరీ పెన్షన్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేస్తే మీ ఖాతాలో వేసుకుంటారు. రాజీవ్ గాంధీ గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని india కి ఇంట్రడ్యూస్ చేస్తే మీ ఖాతాలో వేసుకుంటారు. ఎల్పిజి రిఫార్మ్స్ వల్ల భారతదేశ వ్యాప్తంగా మొత్తం పెట్టుబడులు వచ్చి దేశంలో అగ్రగామి నగరాలన్నీ అభివృద్ధి చెందుకుంటూ ముందుకెళ్తే hyderabad అభివృద్ధి chandrababunaidu చేశారని డబ్బా కొడతా ఉంటారు పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు. మరి ఇప్పుడు telangana లో రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ సిటీ కడుతున్నారు, అది కూడా ఎవరు కట్టున్నారు? ఆ సిటీ కూడా chandrababunaidu కట్టినట్టే చెప్పుకోవాలా. తర్వాత గత ప్రభుత్వంలో telangana లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నానక్రామ్ కూడా అంతా చాలా అద్భుతంగా డెవలప్ అయింది, అది కూడా chandrababunaidu ఖాతాలో వేసేద్దామా? ఎప్పుడో 2004కు దిగిపోయాడు. ఆ తర్వాత ఈయన hyderabadకి సంబంధమే లేదు. ఆ 2004 తర్వాత రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి, ఇంతమంది ముఖ్యమంత్రులు అందరూ అభివృద్ధి చేసుకుంటూ వెళ్తూ ముందుకెళ్తూ ఉంటాయి hyderabad నగరం మొత్తం chandrababunaidu chandrababunaidu అని చెప్పే ప్రయత్నం చేస్తారు. ఏంటి దుర్మార్గం? 2004 తర్వాత ఏంటి మీరు చేసింది hyderabadకి? 4 కేవీలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే అది కూడా దార్శనికతలో వచ్చింది. మరి ప్రత్యేక హోదా తీసుకొచ్చి మీ దార్శనికతను చూపించండి. పోలవరం 2027కి ఏదో పూర్తి చేస్తా ఉన్నారు, అది పూర్తి చేసి మీ దార్శనికతను ప్రూవ్ చేయండి. లేకపోతే కడపకు స్టీల్ ప్లాంట్ తీసుకొచ్చి మీ దార్శనికతను ప్రూవ్ చేయండి. రావాల్సినవన్నీ తీసుకురాకుండా, కేంద్రంలో మైనారిటీ ప్రభుత్వాన్ని మెడలోంచకుండా, వాళ్ళకు ఊడిగం చేసుకుంటా, బానిసత్వం చేసుకుంటా, రాష్ట్రానికి రావాల్సిన నిధులు తీసుకురాకుండా ఏదో 4 కేబీలు ఇస్తే డబ్బాలు కొట్టుకుంటా ఉన్నారు ఇక్కడ. ఇలా చేసుకుంటూ పోతే మీకు రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని ప్రజలు అంత ఈజీగా మర్చిపోరు. Thank you.